నిన్న ananthapuramలో జరిగినటువంటి హార్టికల్చర్ కాన్క్లేవ్ ఈ సభ ananthapuramలో పండ్ల తోటల సాగు గురించి, ఇక్కడ జరుగుతున్నటువంటి రైతుల కృషి గురించి ప్రచారానికి ఉపయోగపడిందే తప్ప రైతులు ఎదుర్కొంటున్న మౌలిక సమస్యలకు పరిష్కారానికి ఏం దారి చూపినట్లు కనపడలా. కేవలం కంపెనీల ఒప్పందాలు, విదేశాలకు ఇక్కడ పండ్ల తోటల ఉత్పత్తుల ఎగుమతులు, దీని చుట్టే మొత్తం ఆ కార్యక్రమం జరిగినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే నూట పన్నెండు కంపెనీలు వస్తాయని ఆశించినారు, చివరికి ఏడు కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు. సరే, ఏ మేరకైనా ప్రచారం జరిగింది, ఇక్కడ పండ్ల తోటల ఉత్పత్తి పెరిగింది అనే విషయం వరకు రాష్ట్రాన్ని, దేశంలో కొన్ని కంపెనీలను ఆకర్షించినంత వరకు ఇది సక్సెస్ అయింది. కానీ మౌలికమైన సమస్యల మీద సమగ్రంగా చర్చించాలి అని చెప్పి cpm డిమాండ్ చేస్తుంది. ప్రధానంగా ఈరోజు ananthapuram ఉద్యాన పంటల సాగు పెరగడానికి కారణం సాగునీటి వనరులు లేకపోవడమే. సాగునీటి వనరులు లేక మెట్ట వ్యవసాయం గిట్టుబాటు కాక తక్షణ పరిష్కారంగా డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అమల్లోకి వచ్చింది, మైక్రో ఇరిగేషన్ ద్వారా. ఈ డ్రిప్ సిస్టమే శాశ్వతంగా ఈరోజు పాలకులు ప్రచారం చేస్తున్నారు. డ్రిప్ స్ప్రింక్లర్ల వల్ల హార్టికల్చర్ అభివృద్ధి అయింది, ఆ మేరకు పండ్ల తోటల విస్తీర్ణం పెరిగింది. ముఖ్యంగా అరటి, మామిడి, చీని, అదేవిధంగా డ్రాగన్ ఫ్రూట్స్ లాంటి నలభై రెండు రకాల పండ్ల తోటలు ఈరోజు జిల్లాలో సాగు అవుతున్నాయి. అయితే అతి కొద్ది వర్ష అతి కొద్ది నీటి చుక్కలతో ఈ పంటలు సాగు అవుతున్న పరిస్థితుల నుంచి సాగునీటి వనరులు మౌలికంగా అభివృద్ధి అవుతే హంద్రీనీవా కాలువ వెడల్పు చేసి తుంగభద్ర ఆధునీకరణ పూర్తయి సాగునీటి భూములకు గనక నీళ్లు ఇస్తే మరింత విస్తారంగా పండ్ల తోటలు పెరగడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఈ కన్క్లేవ్ లో మరీ పదివేల హెక్టార్లు అదనంగా సాగులోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టున్నారు. మీ అంచనాలకు మించిన సాగు వస్తుంది, దానికి కారణం నీళ్లు ఇవ్వాలి. ఆ నీళ్ల గురించి ఇక్కడ మాట్లాడలేదు. రెండో విషయం, ఈరోజు రైతాంగం ఎదుర్కొంటున్న మౌలికమైన సమస్య పండ్ల తోటల రైతులు, ముఖ్యమైనది మార్కెటింగ్ సౌకర్యం లేకపోవడం. ఈరోజు జిల్లాలో మార్కెటింగ్ సౌకర్యం లేదు కాబట్టి నాగపూర్ లాంటికి ఇతర ప్రాంతాలకు, సుదూర ప్రాంతాలకు మార్కె పండ్ల తోటలు ఇవి తీసుకోవడం సాధ్యం కాదు. ఉత్పత్తులు మధ్య దళారీల మీద ఆధారపడి పండ్ల తోటల రైతులు బతుకుతున్నారు. అందుకనే అప్ అండ్ డౌన్స్, ధరలు భారీ వ్యత్యాసాల మధ్య రైతాంగం క్షీణించిపోతున్నారు. తమ దగ్గర పండినప్పుడే అతి కొద్ది ధరలు ఒక రకంగా ఉంటాయి, పంట అమ్మేటప్పుడు మరో రకంగా ఉంటున్నాయి. అందుకని ఈరోజు రైతాంగం పంటల ఉత్పత్తి ఆధారిత మార్కెట్ లేకపోవడం అనేది జిల్లాలో ఎదుర్కొంటున్న మౌలికమైన సమస్య. దీని గురించి ఈ కన్క్లేవ్ లో ఎక్కడ చర్చ జరగాల. వాళ్ళు కోరుతున్నది ఏంటంటే కంపెనీలు వస్తాయి, కంపెనీలతో మీరు ఒప్పందాలు చేసుకోండి, ఆ కంపెనీల వాళ్ళు విదేశాలకు ఎగుమతి చేస్తారు, తద్వారా మీకు లాభాలు వస్తాయి. కంపెనీ రాకపోతే, ఒప్పందాలు విదేశాలకు ఎగుమతులు జరగకపోతే రైతులు బజారు పాలు కావాల్సిందేనా? ప్రభుత్వం బాధ్యత లేదా? అందుకని మేము అడుగుతున్నది కంపెనీలతో ఒప్పందాల వల్ల ఇది పరిష్కారం కాదు. ఇక్కడ పరిశ్రమ పంటల ఆధారిత పరిశ్రమలను ఏర్పాటు చేయాలా. స్థానిక చిన్న మధ్య తరహా పరిశ్రమలు వస్తే రెండు రకాల ఉపయోగం. ఒకటి, రైతాంగానికి గిట్టుబాటు ధర వస్తుంది. రెండోది, యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఆ పని ఈ కన్క్లేవ్ లో ఎక్కడ చర్చ జరగాల. మూడోది కీలకమైంది ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్. డ్రిప్ వల్లనే ఓ పక్క ఉద్యాన పంటలు పెరిగినప్పుడు ఆ డ్రిప్పుకు గత నాలుగు సంవత్సరాల్లో సబ్సిడీ నిలిపేసింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డెబ్బై శాతం సబ్సిడీ ఇస్తామంటున్నారు. డెబ్బై శాతం అన్నప్పుడు గతంతో పోలిస్తే ఇరవై శాతం తగ్గింది. గతంలో తొంభై శాతం సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు డెబ్బై శాతానికి దాన్ని తగ్గించినారు, ఇరవై శాతం తగ్గింది.
కానీ అదనంగా పన్నెండు శాతం జిఎస్టీ పడింది. అంటే ముప్పై రెండు శాతం సబ్సిడీ ఈ రోజు రైతాంగానికి అందాల్సినటువంటి సబ్సిడీ కోతకు గురైంది. దీనివల్ల రైతాంగం మీద ఈ భారం అంతా పడుతుంది. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నది, గతంలో ఇచ్చినటువంటి తొంభై శాతం సబ్సిడీ వల్ల నిన్న పరిటాల సునీత గారు కూడా సభలో డిమాండ్ చేసినారు, ఐదు ఎకరాలు కాదు డ్రిప్ పది ఎకరాలకు ఇవ్వాలని. ఆ ఆ సునీతమ్మ గారు చేసిన డిమాండ్ ను cpm కూడా బలపరుస్తుంది. ఈరోజు పది ఎకరాలు సబ్సిడీ, పది ఎకరాల డ్రిప్ ఇవ్వాలా, తొంభై శాతం సబ్సిడీ ఇవ్వాలా, జిఎస్టీని రద్దు చేయాలా. అదేవిధంగా చివరిది, ఈరోజు రైతులకు సంబంధించినటువంటి వీటిలో జిఎస్టీతో పాటు మౌలికమైనటువంటి రైతాంగానికి కావాల్సిన పెట్టుబడి రాయితీ గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం వరకు పండ్ల తోటలకు పెట్టుబడి రాయితీలు ఇచ్చింది ప్రభుత్వం. కానీ ఇరవై మూడు తర్వాత ఈ రాయితీలు అన్ని ఆపేసినారు. ఈ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఆ రకమైన సబ్సిడీలు ఇవ్వడంలా. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, అరటికి ముప్పై ముప్పై వేల ఏడు వందల తొంభై రూపాయలు ప్రభుత్వం సబ్సిడీల కింద ఇచ్చేది. దానివల్ల అరటి విస్తీర్ణత పెరిగింది, దేశంలోనే ప్రథమ స్థానానికి వచ్చింది. ఇప్పుడు నయా పైస ఇవ్వడంలా, చీనీకి ఇవ్వడం లేదు, మామిడికి ఇవ్వడం లేదు, ఏ పంటలకు కూడా ఉద్యాన పంటలకు ఇప్పుడు రాయితీలు లేవు గవర్నమెంట్ నుంచి. మేము అడుగుతున్న రాయితీలు ఇవ్వండి, అప్పుడు రైతాంగం హార్టికల్చర్ మీద మరింత దృష్టి పెడతారు, తద్వారా రాష్ట్రం అభివృద్ధిగా అవుతుంది, ananthapuram జిల్లా కూడా మెరుగవుతుంది. అందుకనే సాగునీటి వనరులు అభివృద్ధి చేయాలా, మార్కెట్ స్థానిక ఉత్పత్తుల ఆధారంగా మార్కెట్ ను ఇక్కడ పరిశ్రమలు అభివృద్ధి చేయాలా. అదేవిధంగా ఈ రోజు ప్రభుత్వం గతంలో ఇచ్చిన సబ్సిడీ తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ స్ప్రింక్లర్లు ఇవ్వాలా, రాయితీలు గతం గతంలాగా కొనసాగించాలా. ఇవి చేయకుండా హార్టికల్చర్ అభివృద్ధి అనేది కేవలం పగటి కలలతో సాధ్యం కాదు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించాలని డిమాండ్ చేస్తున్నాం.